Welcome to seven news Telugu.
గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాల హాస్టల్ వాష్ రూమ్లోని హిడెన్ కెమెరాల ఆరోపణలపైన పోలీస్ బృందాల దర్యాప్తు అప్డేట్స్ పైన ఏలూరు రేంజ్ ఐజీ అశోక్ కుమార్ గురువారం సాయంత్రం స్థానిక గుడ్లవల్లేరు పోలీస్ స్టేషన్లో పాత్రికేయుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాలలో సీక్రెట్ కెమెరాల వ్యవహారంపై డీఐజీ అశోక్ కుమార్ మాట్లాడారు. కళాశాలలో పోలీసులు నేరుగా చేసిన దర్యాప్తులో కళాశాల హాస్టల్లో ఎటువంటి పైన స్పై కెమెరాలు గుర్తించలేదని వెల్లడించారు. హాస్టల్లోని విద్యార్థులు ఎవరూ కూడా ఈ విషయంలో ఆందోళన చెందొద్దని ఆయన తెలిపారు. అలాగే క్రిమినల్ కేసుల దర్యాప్తులో ఏపీలో తొలిసారిగా computer emergency response Delhi team సేవలు వినియోగించామని కోరారు. కళాశాలలో విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, విద్యార్థి సంఘాల అనుమానాలు కూడా నివృత్తి చేశామని తెలిపారు. కళాశాల వ్యవహారంపై ముగ్గురు ఐజీలు దర్యాప్తు చేశారని సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు నిష్పక్షపాతంగా పోలీసుల విచారణ జరిగిందని వెల్లడించారు. అనంతరం కేసు దర్యాప్తు విధానాన్ని గురించి తెలుపుతూ హాస్టల్ వాష్రూంలో కెమెరాలు ఏర్పాటు చేశారు అంటూ ఆరోపణలు వచ్చిన వెంటనే క్రిమినల్ కేసు నమోదు చేశామని, విద్యార్థులు, స్త్రీ శిశు సంక్షేమ పోలీస్ బృందాల సమక్షంలో ఆరోపణలు వచ్చిన వెంటనే హాస్టల్ వాష్రూంలో తనిఖీలు చేశామని తెలిపారు. ఈ తనిఖీలో వాష్రూంలో గానీ షవర్లో గానీ ఎటువంటి కెమెరాలు గుర్తించలేదని వెల్లడించారు. ఈ దర్యాప్తులో కళాశాల విద్యార్థులు, హాస్టల్ సిబ్బంది, ఉద్యోగులు అందరినీ నేరుగా విచారించామని తెలిపారు. కేసు విచారణలో కెమెరాలు కానీ ఆరోపిస్తున్న వీడియోలు కానీ ప్రత్యక్షంగా చూసినట్లు ఏ ఒక్కరూ చెప్పలేదని పేర్కొన్నారు. కెమెరాల ఏర్పాట్లు, వీడియోలు అంశం ఎవరో చెప్తేనే తమకు తెలిసిందని విచారణలో అందరూ చెప్పారని అన్నారు. ఆరోపణలు ఎదుర్కొంటున్న విద్యార్థుల నుండి స్వాధీనం చేసుకున్న పద్నాలుగు ఫోన్లు, ఆరు ల్యాప్టాప్లు, ఒక ట్యాబ్ను స్వాధీనం చేసుకుని ఢిల్లీ టీంకి అప్పగించామని, ఏపీలో క్రిమినల్ కేసుల్లో తొలిసారిగా సిఈఆర్టీ సేవలు వినియోగించామని, వారు అన్ని విధాలుగా దర్యాప్తు చేస్తున్నారని తెలిపారు. విద్యార్థులు ఎవరూ భయపడాల్సిన అవసరం లేదని, నేరుగా చేసిన దర్యాప్తులో ఎటువంటి స్పై కెమెరాలు లభ్యం కాలేదని స్పష్టం చేశారు. మరో మూడు రోజుల్లో ఢిల్లీ టీం నివేదిక కూడా వస్తుందని అన్నారు. ఈ ఘటనపైన ఎటువంటి ఆధారాలున్నా పోలీసుల దృష్టికి తేవచ్చని, ఇప్పటికే విద్యార్థులకు మహిళా పోలీస్ అధికారుల ఫోన్ నెంబర్లను అదుపులో అందుబాటులో ఉంచామని, విద్యార్థులకు ఎటువంటి ఆధారాలు లభ్యమైనా కూడా వారిని సంప్రదించవచ్చని వెల్లడించారు. ఈ విషయంలో కళాశాల యాజమాన్యానికి విద్యార్థుల భద్రతపై పలు సూచనలు చేశామని డీఐజీ అశోక్ కుమార్ అన్నారు.